Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ jogi ramesh గారు నారా లోకేష్ గారి మీద కొన్ని అభ్యంతరకర పదాలు ఉపయోగించి విమర్శించడం జరిగింది. దీనికి సంబంధించి కేసు నమోదవడం జరిగింది. దీని మీద ఇంతవరకు ఆయనకి సంబంధించి విచారణకు రమ్మని కానీ ఏ విధమైన తాకీదులు ఆయనకి ఇవ్వలేదు. కాకపోతే ఈ కేసు పూర్వాపరాలు ఏమిటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్తే శ్రీ jogi ramesh గారు ఓ 2 రోజుల క్రితం నెయ్యి కల్తీ విషయంలో సిబిఐ సిట్ వారు YSRCPకి క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పి, దీంట్లో నెయ్యిలో ఎక్కడా కల్తీ జరగలేదని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ఆయన చంద్రబాబు నాయుడు గారిని, శ్రీ నారా లోకేష్ గారిని అభ్యంతరకరమైన పదాలు ఉపయోగించి పర్సనల్గా విమర్శించడం జరిగింది. దీనితో కోపోద్రిక్తులైనటువంటి తెలుగుదేశం కార్యకర్తలు ఆయన ఇంటి మీదకి దాడి చేయడానికి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే ఆయన ఇంట్లో పెట్రోల్ బాంబులు వేశారని చెప్పి చాలా వరకు ఫర్నిచర్ను వీటి మీద కొన్ని వందల మంది కార్యకర్తల్లాగా వచ్చి ఆయన ఇంటిని మీద దాడి చేశారని చెప్పి మనకు వార్తలు రావడం జరిగింది. కాకపోతే ఈ విషయంగా ఆల్రెడీ ఆయన మీద కేసు నమోదైంది. అదేవిధంగా ప్రస్తుతం తెలుగుదేశం కార్యకర్తల మీద కూడా దాదాపు ఒక 40 మంది మీద కేసు నమోదైనట్టు మనకి సమాచారం వస్తుంది. అదేవిధంగా దాదాపు దాంట్లో ఒక 11 మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. కాకపోతే వాళ్ళు బెయిల్ మీద విడుదలైపోయారని చెప్పి మనకు సమాచారం వస్తుంది. దీని మీద పూర్తి స్పష్టత అయితే లేదు. కాకపోతే తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద కేసు అయితే పెట్టడం జరిగింది. ఇదే పరిస్థితి YSRCPలోనే ఈ పట్టాభి గారి మీద దాడి చేసినప్పుడైనా, అదేవిధంగా ఈ jogi ramesh గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకే దాడి చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ మీద ఏ విధమైన కేసులు నమోదవడం జరగలేదు. ఇక్కడ కనీసం కూటమి ప్రభుత్వం కేసులైనా నమోదు చేయడం జరుగుతుంది. ఆయన ఏదో చాలా అమాయకుణ్ణి, నేను చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళలేదు, ఇవన్నీ చాలా వరకు తర్కానికి నిలబడే మాటలు కాదు. ఎందుకంటే ఆ రోజు సామాజిక మాధ్యమాల్లోని, న్యూస్ ఛానల్లోని అందరూ చూశారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఈయన దాడికి వెళ్ళడం, ఆ తర్వాత ఇమీడియట్గా ఆయనకి మంత్రి పదవి దక్కడం, ఇవన్నీ మనందరికీ తెలిసిన విషయాలే. ప్రస్తుతం ఆయన నేను చాలా అమాయకుణ్ణి, మా YSRCP పార్టీ చాలా మంచి పార్టీ, ఎవరిని ఎక్కడా ఇబ్బంది పెట్టలేదు అని చెప్తే అవి ప్రజలు నమ్మరు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ప్రజలు ఏ విధంగా నమ్మారో దానికి తగ్గ ఫలితాన్ని కూడా చూపించడం జరిగింది. ఇప్పటికైనా YSRCP నాయకుల్లో మార్పు రాకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఈ jogi ramesh గారు, అదేవిధంగా అంబటి రాంబాబు గారు వీళ్ళు చేసిన ఉపయోగించిన భాష మీద జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని సమర్థించడం జరిగింది. అంటే ఇంకా YSRCPలో ఇలాగ ప్రతిపక్షాలని పర్సనల్గా టార్గెట్ చేసి ఆనందం పొందుతామనే పద్ధతి YSRCPలో ఉన్నట్టుంది. కాబట్టి ఇకనైనా సరే వాళ్ళు మారితే భవిష్యత్తులో ఆ పార్టీకి ఏమైనా ఉపయోగకరంగా ఉంటుంది. నిన్న జరిగిన రెండు సంఘటనలోని కూడా ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేక భావమే రావడం జరిగింది. గత ఒక 4-5 రోజుల క్రితం మనం చూసాము, ఈ ఇండియా టుడే వారు, సీ ఓటర్ వారు మూడ్ ఆఫ్ నేషన్ సర్వే చేసినప్పుడు YSRCP గ్రాఫ్ మరింత పడిపోవడం జరిగింది. దీనికి కారణం ప్రస్తుతం చేస్తున్న ఇటువంటి కార్యక్రమాలే. కాబట్టి ఇకనైనా సరే YSRCP నాయకుల్లో మార్పు వస్తుందని, పూర్తిగా సమస్యల మీదే స్పందిస్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.